ముంబై ఇండియన్స్ జట్టులో అంతర్గత విభేదాలు మరోసారి బయటపడ్డాయి. కెప్టెన్ హార్దిక్ పాండ్యాపై ముంబై బౌలింగ్ కోచ్ lasithmalinga కోపంగా ఉన్నట్లు ఓ వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్ అనంతరం ప్లేయర్లు షేక్ హ్యాండ్ సమయంలో హార్దిక్, మలింగ ఎడమొహం పెడమొహంగా వ్యవహరించారు. వారిద్దరూ చిరునవ్వుతో పలకరించుకోలేదు. అంతకుముందు బ్యాటింగ్కు సిద్ధమైన hardik pandya Malinga batting coach Pollard దగ్గరకు వచ్చాడు. అయితే కుర్చీ ఇవ్వమన్నట్లుగా హార్దిక్ వాళ్ళతో ఏదో చెప్పినట్లుగా తెలుస్తోంది. దీంతో పొలార్డ్ తన కుర్చీని ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. కానీ పొలార్డ్ను ఆపి మలింగ అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోయాడు. అయితే మలింగ అలా వ్యవహరించడానికి గల కారణమేంటో స్పష్టంగా తెలియదు. ఈ విషయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సన్ రైజర్స్ మ్యాచ్లో బౌలింగ్ కోచ్గా ఉన్న మలింగ అభిప్రాయాన్ని హార్దిక్ లెక్క చేయనందుకే మలింగ అసంతృప్తిగా ఉన్నాడని కొందరు అంటున్నారు. మరోవైపు హార్దిక్ రోహిత్ కెప్టెన్సీ గొడవ కారణమని హిట్ మ్యాన్కు మలింగ మద్దతు ఇస్తున్నాడని కామెంట్ చేస్తున్నారు. కాగా ఓ ప్రముఖ పత్రిక ముంబై టీంలోని అంతర్గత విభేదాల గురించి సంచలన కథనం ప్రచురించింది. ముంబై జట్టు ప్రస్తుతం రెండు కూటములుగా విడిపోయాయని రాసింది. rohit sharma, బుమ్రా, తిలక్ వర్మతో పాటు కొందరు ఒక గ్రూప్గా ఉన్నారని, hardik pandya, ఇషాన్ కిషన్తో పాటు మరికొందరు మరో గ్రూప్గా విడిపోయారని పేర్కొంది. అయితే ముంబై ఫ్రాంచైజీ హార్దిక్కు మద్దతు ఇస్తోందని తెలిపింది. ముంబై తమ తర్వాతి నాలుగు మ్యాచ్లు సొంత మైదానంలోనే ఆడనుంది. వాంఖడేలో ముంబై గెలుపు బాట పడుతుందని ఫ్రాంచైజీ భావిస్తోంది. వరుస విజయాలు సాధిస్తే జట్టులో విభేదాలు వాటంతట అవే తొలగిపోతాయని ఆశిస్తోంది. కాగా ఐదు వందల ఇరవై మూడు పరుగులు నమోదైన ఉప్పల్ మ్యాచ్లో ముంబై హైదరాబాద్పై ముప్పై ఒకటి పరుగుల తేడాతో ఓడిపోయింది. దీంతో hardik pandya కెప్టెన్సీపై పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు.